హలో, నమస్తే అండి. నా కథలు ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను మీకు శ్రీమతి మాదిరెడ్డి సులోచన గారి మీరైతే ఏం చేస్తారు నవల వినిపించబోతున్నానండి. ఈ నవల యాభై సంవత్సరాల క్రితంది. ఆ రోజులో ఆర్థిక, సాంఘిక, సాంస్కృతిక రంగాలలో ఎంతో మార్పులున్నాయి. ఆనాటి రూపాయికి నేటి రూపాయికి పొంతనే లేదు. కొన్ని ఊళ్ళ పేర్లు, కొన్ని మాటల అర్థాలు సైతం మారిపోయాయి. వేషధారణ మారింది, దూరాలు తగ్గిపోయాయి, భూగోళం గుప్పెట్లో ఒదిగిపోయింది. ఆనాడు వంద రూపాయలంటే చాలా పెద్ద మొత్తం. అది చిల్లర డబ్బు కనుక ఇలాంటివి మాదిరెడ్డి గారి నవలలో తారసపడినప్పుడు విఘ్నులైన మా పాఠకులు ఏ కాలంతో అన్వయించుకుని అర్థం చేసుకోగలరని ఆశిస్తున్నాను. ఇక నవల్లోకి వద్దామండి. పందిట్లో పెళ్ళవుతున్నది, కనువిందవుతున్నది, పందిట్లో పెళ్ళవుతున్నది, కనువిందవుతున్నది అన్న ట్యూన్ వాయిస్తున్నారు బ్యాండ్ మేళం వాళ్ళు. అదొక అందమైన అధునాతన భవనం. ఆనంద భవనం అన్న అక్షరాలు నియాన్ లైట్ల వెలుగులో తళుక్కుమంటున్నాయి. ఆనంద్ భవన్ ఆవరణంతా కోలాహలంగా ఉంది. పట్టు చీరల రెపరెపలు, సూట్ల బూట్ల శృంగారాలు, చిరునవ్వులతో చిరు సిగ్గులతో ఒకరినొకరు పలకరించుకుంటున్నారు. దోవతలు కట్టిన వారు భరించలేక తేలికగా వెంకటగిరి చీరలు కట్టిన వారు లేకపోలేదు. ఇదిగో ఆ పక్కన భోజనం చేయని వారికి ఏర్పాట్లున్నాయి చూడండి అంటున్నారెవరు. మొదట కూల్ డ్రింక్స్ అందాయా లేదో చూడండి అన్నారు ఇంకోరెవరు. అప్పుడే ఒక వ్యక్తి వచ్చి కళ్ళు పెద్దవి చేసుకుని ఆనంద భవనం వంక చూడసాగాడు. అతడి జుట్టు సంస్కారహీనంగా ఉంది. మనిషిని చూస్తే భయంకరంగా ఉన్నాడు. జట్టుగా వెళ్తున్న జనాల్ని కాసేపు చూశాడు. ఈ ఇంటామె పేరు లలితాదేవ. వెళుతున్న వ్యక్తిని ఆపాడు. అతను ఆగంతకుని వైపు ఎగాదిగా చూశాడు. నాకు తెలియదు, నేను అమ్మాయి తాలూకా అని కండువా సవరించుకుని ఆలస్యమైనట్టు లోపలికి వెళ్ళాడు. ఆగంతకుడు గేటు వంక తదేకంగా చూశాడు. మీద అర్ధచంద్రాకారంలో welcome, సుస్వాగతం అన్న అక్షరాలు తళుక్కుమంటూ మెరిశాయి. రెండడుగులు ముందుకేశాడు. లోపల బంగళా కూడా తళుక్కుమంటోంది. కిటికీలకు నీలం బల్బులు అమర్చారు. చుట్టూ ఎరుపు ఆకుపచ్చ లైట్లు అమర్చారు. దూరంగా బంగళా ముందు సోఫాలున్నాయి. వధూవరులున్నారు. వారికి అభిముఖంగా కుర్చీలు అమర్చారు. కుర్చీలలో కూర్చున్న ఆహుతులు కొందరు కబుర్లు చెప్పుకుంటున్నారు. మరికొందరు స్ట్రాతో స్టైల్గా కూల్ డ్రింక్ సిప్ చేస్తున్నారు.
అవతల వైపు డిన్నర్ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆహుతులకి అవతల వైపు పరిచిన జంబుకానాలో బ్యాండ్ వాద్య బృందం కూర్చుని సన్నగా సన్నాయితో ట్యూన్స్ వాయిస్తున్నారు. నాలుగు అడుగులు ముందుకు వేశాడు. ఆ లలితమ్మ ఈ లతమ్మ కాకూడదు అనుకున్నాడు పదే పదే. అతను మెల్లగా ఈ వధూవరులు కూర్చున్న చోటుకు వచ్చాడు. వరుణ్ణి చూసి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. అతని కళ్ల ముందు జీపు దిగి చిరునవ్వుతో నిల్చున్న యువకుడు మెదిలాడు. నువ్వేనా ఇక్కడ హెల్పర్? బాలరాజువి అన్నట్లే ఉంది. కళ్ళు నులుముకొని మరీ చూశాడు. నీలం సూటుపై మందార రంగు టై కట్టుకున్నాడు. ఒత్తైన జుట్టు, సూదంటు రాళ్ల వంటి చిన్న కళ్ళు, నవ్వగానే కళ్ళు మూసుకుపోతాయి. మెడలో పెద్ద లిల్లీ పూలదండ వేసుకుని చిరునవ్వుతో చేతులు కలుపుతూ నమస్కరిస్తూ అందించిన ప్రజెంటేషను పక్కన పెడుతున్నాడు. ఆనంద్ బాబా ఇక్కడికి ఎలా వచ్చాడు అనుకుంటూ తలెత్తాడు. వరుణి పక్కన మెరుపు తీగ మెరిసినట్టుంది వధువు. శిల్పి అతి శ్రద్ధగా చెక్కినట్టున్న తనూలత, పొడవాటి జడ వరుని భుజాల వరకు ఉన్నదామె. కనకాంబరం రంగు నీలం అంచున్న కంచి చీర, కనకాంబర రంగు జాకెట్టు వేసుకుంది. బంగారు వడ్డాణం, చీరకు మ్యాచ్ అయ్యే పగడాల నెక్లెస్, గాజులు జూకాలు పెట్టుకుంది. ముక్కుకు ముక్కెరా పెట్టుకుంది. మూడు వరుసలు చంద్రహారం వేసుకుంది. అన్నిటికంటే ఆమెకు వరంగా కనిపించేవి చేప పిల్లల్లాంటి ఆమె కళ్ళు, లక్క పిడతలాంటి నోరు, లైట్గా లిప్స్టిక్ వేసుకున్న ఆమె ఒంటి రంగులో కలిసిపోయినట్లుంది. చూసి చూడగానే ఈ నాజుకు బొమ్మ ఈ బరువైన చీర నగలు ఎలా మోస్తుందో అన్న అనుమానం వస్తుంది. తలలో మల్లెలు మరువం కట్టిన మాలపై కనకాంబరాల మాల అమర్చారు. ఒక లావుపాటతను ఎర్ర పేపర్తో చుట్టిన పెట్టె పట్టుకుని ఆయాసంగా రొప్పుతూ వచ్చాడు. హార్టీ కంగ్రాచులేషన్స్ శ్రీహర్ష అని ఆ పెట్టె అతని చేతిలో పెట్టాడు. Thanks Rajan. Anju, ఇతను పదవ తరగతి తరగతి వరకు నా క్లాస్మేట్. అప్పుడు బుర్ర పెద్దది, శరీరం చిన్నది. ఇప్పుడు శరీరం పెద్దది, బుర్ర చిన్నది చిరునవ్వుతో పరిచయం చేశాడు. వాడి మాటలు నమ్మక చెల్లాయి. ఈ ఆహార కల్తీ ఉంది చూసావు, మన బాడీ వెల్త్లను పూర్తి చేసి ఆరోగ్యంగా ఉంచుతుంది. ఒరే హర్ష, ఆ పెట్టె విప్పి అందులోని గిఫ్ట్ మా చెల్లికి ఇవ్వు. అతని మాట పూర్తి కాకముందే బిలబిలమంటూ ఓ పది మంది యువతి యువకులు వచ్చారు. ఒరే, చెప్పా పెట్టకుండా పెళ్లి చేసుకుని డిన్నర్ కార్డు పంపిస్తావట్రా? ఒకతను అమాంతంగా కౌగలించుకున్నాడు. ఒరేయ్ మధు, ఆ అమ్మాయికి ఆ ఛాన్సులన్నీ వదిలేరా అన్నారెవరో.
నవ్వుల జల్లులు కురిశాయి. పెళ్లి కూతురి బుగ్గలు కెంపులీనాయి. సారీ బ్రదర్, నాకేం తెలీదు. నేను మద్రాసు నుండి వచ్చేసరికి అమ్మ ముహూర్తం నిశ్చయించింది అన్నాడు క్రీగంట ఒక చూపు పెళ్లి కూతురి వైపు విసిరి. ఓహో, అరేంజ్ మ్యారేజ్ అనమాట. ఐఐటిలో చదువు వెలగబెట్టారుగా. ఓ లవ్వు గివ్వు ఏం లేదా? It is a shame అన్నాడు మధు. లవ్వు గివ్వు అని పెళ్లి కూతురుతోనే, గివ్ అన్నప్పుడు మూతి సున్నా చుట్టాడు రాజన్. మరోసారి అందరూ నవ్వారు. అది కాదురా అమ్మ కూచి, ఈ అమ్మ ఈ బంగారు బొమ్మను చూసింది కాబట్టి సరిపోయింది. ఏ హిడింబినో చేసుకోమంటే మరొకతను ప్రశ్నించాడు. తప్పక చేసుకునేవాడిని. ఆమె బతికిందే మా కోసం. ఆమె ఊపిరిలో తలపులలో అంతటా మేమే నిండి ఉన్నాం అన్నాడు శ్రీహర్ష. ఆ మాటలు అంటున్నప్పుడు అతని ఛాతీ రెండంగుళాలు పెరిగిందేమో అనిపించింది. అతను ఆ మాట అన్నప్పుడు ఒక్క క్షణం పెళ్లి కూతురి ముఖంలో బాధాకరమైన భావం కదలాడి మాయమవటం రాజన్ దృష్టిని దాటిపోలేదు. ఈ ఆధునిక యువతులున్నారే, భర్త తిన్నగా ఆకాశం నుండి తన ఒడిలో పడ్డాడు అనుకుంటారు. అమ్మ అబ్బా ఉంటారన్న జ్ఞానం లేకపోతే ఎలా? జరగండి జరగండి. ఐదారుగురు వ్యక్తులు ఓ పెద్ద పెట్టె మోసుకొచ్చి పెళ్లి కూతురికిస్తూ ఫోటోగ్రాఫర్ వంక చూశారు. రెండు వైపుల నుండి కెమెరాలు క్లిక్ మన్నాయి. కంగ్రాచులేషన్స్ అని ఒక వ్యక్తి చెయ్యి ముందుకు చాపాడు. నమస్తే చేతులు జోడించింది పెళ్లి కూతురు. సారీ సారీ పెళ్లి కొడుకు అంటూ బలవంతంగా శ్రీహర్షతో చెయ్యి కలిపారు. శ్రీహర్ష స్నేహబృందం అట్టపెట్టె విప్పుతున్నారు. ఏముందంటావు? అతి మెల్లగా పెళ్లి కొడుకు అడిగాడు. ఏ చాక్లెటో అయి ఉంటుంది అన్నది పెళ్లి కూతురు. అప్పుడే గుసగుసలు ప్రారంభించారా? వాళ్ళ దూరపు బంధువు ఒక ఆయన నవ్వి రెండు దండలు వాళ్ళకిచ్చి దండలు మార్చుకున్నాక ఫోటో తీసుకుని వెళ్ళి కూర్చున్నాడు. ఆ సోఫాకి కాస్త దూరంగా పసుపు కుంకుమ సెంటు బాటిల్ పట్టుకున్న అమ్మాయిలు కాస్త విసుగ్గా చూశారు. తమ ఫోటో ఒక్కటి రావట్లేదని వాళ్ళకి చాలా దిగులుగా ఉంది. ఎంతసేపు ఈ గుంజళ్ళు అన్నది పెళ్లి కూతురు. కాళ్ళు లాగుతున్నాయా? గదిలోకి వెళ్ళగానే కాళ్ళు పడతాను సరా, నా చెయ్యి పడగానే నొప్పి ఉఫ్ మని ఎగిరిపోతుందన్నాడు. ఆమె తల వంగిపోయింది. ఏమిటో ఈ గుసగుసలు? రాజన్ ప్యాక విప్పుతున్నాడు. నీ గురించే చెప్తున్నా అన్నాడు కుంటితనం కనుకొసల కదలాడుతుంటే. పన్నెండు పైపొరలు విప్పారు. ఇక నువ్వే విప్పరా బాబు, చెమట తుడుచుకున్నాడు రాజన్. శ్రీహర్ష చకచకా విప్పాడు. అతను పైకి తీసి పెళ్లి కూతురుకిచ్చిన బహుమతి చూసి అందరూ గొల్లున నవ్వారు. అందమైన నగిషీ చెక్కిన వెండి పళ్ళెంలో అందమైన రబ్బరు బొమ్మలు రెండు. ఒక బొమ్మ గౌనేసుకుంది, రెండవ బొమ్మ నిక్కర్లో ఉంది. సిగ్గుపడి బొమ్మలు చటుక్కున పక్కన పెట్టింది పెళ్లి కూతురు. ఏ ముగ్గురు కావాలా? అల్లరిగా వినిపి విని వినిపించినట్టు అన్నాడు శ్రీహర్ష.
ఆమె మోచేత్తో పొడిచింది. నీ స్నేహితురాళ్ళెవరూ రాలేదా? లేదన్నట్టు తలాడించింది. మధు మళ్ళీ ముందుకొచ్చాడు. శ్రీహర్ష మెడలోని దండలు తీసి ఒక్కటుంచుకున్నాడు. హర్ష, మీ ఇల్లు లోపల ఎలా ఉందో గాని బయటికి మాత్రం బ్రహ్మాండంగా ఉందిరా. ఉదయమే గృహప్రవేశమేటగా అన్నాడు. ఇల్లు బాగుందని నా ముందు అంటే అన్నావు కానీ మా అక్క ముందు అనుకురా బాబు. ఇప్పటికే ప్రాక్టీస్ వదిలి ప్లాన్ చేస్తుందని బావగారి కంప్లైంట్ అన్నాడు. అంటే ఇదంతా విజయక్క ప్లాన్ అన్నమాట. ఇంటివైపు మరోసారి చూశాడు మధు. మరేమనుకున్నావు? ఆగంతకుడు మైమరిచి వాళ్ళని చూస్తున్నాడు. హాయ్ మధు. హలో రాజన్. నమస్తే మామయ్య. గుడ్ ఈవినింగ్ అంకుల్. బాగున్నావా పిన్ని? మీ ఆరోగ్యం ఎలా ఉంది? అత్తయ్య, మీ క్లబ్ మిమ్మల్ని వదిలిందా? మిస్సెస్ రెప్పి అందరినీ పలకరిస్తూ చైతన్య స్రవంతిలా అందరి మధ్యకొచ్చిందో యువతి. ఎత్తు ఎత్తుకు తగిన లావుతో బర్మా ముడేసుకుని హుందాగా ఉంది. చాక్లెట్ కలర్ అంచున్న తెల్లని కంచిపట్టు చీర కట్టి ముత్యాల నగలతో స్వచ్ఛతకు మారుపేరులా ఉంది. ఆమె వెనకే ముద్దుగా బొద్దుగా ఉన్న నాలుగేళ్ల అమ్మాయి పరికిణి పొట్టి జాకెట్టు వేసుకుని చేతిలో ఓ ప్యాకెట్ పట్టుకొని వచ్చింది. మమ్మీ మమ్మీ. నా బంగారు తల్లి, నువ్వు వెళ్ళి ఆడుకో. అంజని, మామయ్య వాళ్ళు బయలుదేరారట, వాళ్ళు రాగానే విందు ప్రారంభిద్దాం అన్నది పెళ్లి కూతురికేసి తిరిగి. అంజని కళ్ళల్లో కన్నీటి పొర తళుక్కుమనటం శ్రీహర్ష కంట పడనే పడింది. అతను కలవరపడ్డాడు. What is the matter? విని వినిపించినట్టు అడిగాడు. మీరు మీరు అదృష్టవంతులు, ఆప్యాయంగా చూసే అమ్మ, అనురాగం పంచే అక్క ఉన్నారు అన్నది. వివాహమైన తర్వాత మొదటిసారిగా మాట్లాడిన మాటలు. అంతవరకు అవును కాదు అంటూ జవాబిచ్చేది. అతనికి అర్థమైంది. అంజని మారుటి అన్నా వదినలు కన్యాదానం చేయటానికి ఎంత గర్వం డాంబికం ప్రదర్శించారో. ఓ నో అంజు, ఈ రోజు నుండి నాకు దొరికే అనురాగం ఆప్యాయత అన్నిటిలో అర్ధభాగం నీకుందని మర్చిపోకు అన్నాడు. ఆమె కళ్ళతోనే కృతజ్ఞతలు తెలిపింది. హలో మామయ్య, ఆ దండలన్నీ నీకేనా? నాకొక్కటి ఇవ్వవు? మా స్వీటీ అడిగితే ఒక్కటేమిటి, అన్నీ ఇస్తాను. రెండు దండలు తీసి అమ్మాయి మెడలో వేశాడు. మామయ్య వంగు అన్నది ఆరిందలో. దండ వేస్తుందేమో అనుకుని వంగాడు. స్వీటీ అతని రెండు బుగ్గల మీద ముద్దులు పెట్టింది. చూడు స్వీటీ, ఆంటీని కిస్ చేయవా? No, only my lovely uncle అన్నది కళ్ళు మిటకరించి. ఇప్పుడే ఆంటీతో చెప్పాను, నాకు దొరికే అన్నింటిలో షేర్ ఇస్తానని బొంగమూతి పెట్టాడు హర్షం. That's all right అని పెద్దదానిలా వంగమని అంజనకు సైగ చేసింది. అంజని కిలకిలా నవ్వింది. మెల్లగా వంగింది. స్వీటీ రెండు చెంపలు ముద్దు పెట్టుకుని పరిగెత్తింది.
నా ఛాన్స్ స్వీటీ కొట్టేసింది అన్నాడు కొంటెగా. అంజని తల వంగిపోయింది. రాత్రి తిరుపతి కొండ మీద వివాహమైంది. అప్పుడే ఒకరికి ఒకరు ఇంత దగ్గర ఎలా కాగలిగారో అర్థం కాలేదు. రండి మావయ్య, అందరూ వచ్చారు, మీకోసమే చూస్తున్నాం. విజయ ఎదురుగా వెళ్ళి ఓ ఖద్దరు ధ్వావతిని ఆహ్వానించింది. అతన్ని చూడగానే అంజని కళ్ళు కలువపూల్లా విచ్చుకున్నాయి. ఆగంతకుని మొహంలోకి రక్తం పొంగింది. ఒరేయ్ కోటేశ్వరరావు కోటిగా అనుకున్నాడు కసిగా. అతను ముందుకు రాబోయాడు. కాసేపు ఉండండి బాబు, లలితమ్మ గారింటి నుండి భోజనం చేయకుండా ఎవ్వరూ వెళ్లరు. కుటుంబ సభ్యుల ఫోటోలు తీస్తున్నారు. ఒక వ్యక్తి వచ్చి చెయ్యి అడ్డం పెట్టాడు. ఆగంతకుడు ఆగిపోయాడు. నాన్న అన్నయ్యేడి ఉదాసీనంగా అడిగింది. మీ వదినకేదో క్లబ్ మీటింగ్ ఉందట, వీలైతే వస్తామన్నారు అన్నాడు. వీలు కాదని అంజనికి తెలుసు. విజయ ఆమె భర్త రాజశేఖర్ చెరో పక్కన నిలబడితే ఫోటో తీశారు. అక్క, అందరికీ విసుగ్గా ఉంటుంది, అమ్మని పిలు, ఒక్క ఫోటో తీసి భోజనాలకు వెళదాం అన్నాడు శ్రీహర్ష. విజయ వెళ్ళి ఒక వితంతువుని వెంట పెట్టుకు వచ్చింది. గాలికి పడిపోతుందేమో అన్నంత బలహీనంగా ఉందామె. గోరంచు ఆఫ్ వైట్ వెంకటగిరి చీర కట్టుకుంది. చేతులకు ఒక్కో బంగారు గాజు, మెడలో సన్నని గొలుసు ఉన్నాయి. ఈవిడ ఇప్పుడే ఇంత పసిమి ఛాయ అయితే వయసులో ఎలా ఉండేదో అనుకుంటారు కొత్త వాళ్ళు. ఆగంతకుడు అప్రయత్నంగా వంగి దూరం నుండి ఆమెకు నమస్కరించాడు. ఒక్క ఫోటో అంటే మూడు తీయాల్సి వచ్చింది. తల్లితో వధువరులు ఒకటి తీశాడు. తల్లితో వధువరులు విజయ రాజశేఖర్తో ఓ మరొకటి తీశాడు. మూడవ దాంట్లో లలితమ్మ కుటుంబ సభ్యులతో పాటు కోటేశ్వరరావుని తీశారు. అప్పుడు విజయ అందరినీ భోజనాలకు పిలిచింది. అందరూ అటెళ్లారు. మనము వెళ్దామా, ఇంటికి వెళ్ళి భోజనం చేద్దామా పెళ్లి కూతుర్ని అడిగాడు శ్రీహర్ష. అందరూ ఏమనుకుంటారో అన్నది భయంగా చుట్టూ చూసి. ఈసారి అతను నవ్వాడు. తన మెడలోని ఆమె మెడలోని దండలు తీసేశాడు. పనివాళ్లు ప్రజెంటేషన్స్ ఇంట్లోకి చారేస్తున్నారు. బాబు ఆగంతకుడు ముందుకొచ్చాడు. హర్ష కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఎంత జ్ఞాపకం తెచ్చుకున్నా అతనెవరో గుర్తుకు రాలేదు. ఒక్క ఐదు నిమిషాలు నీతో మాట్లాడాలి అన్నాడు మెల్లగా. అమ్మో, ఐదు సెకండ్ల లాభం లేదండి. మా డిసిప్లిన్ అక్కయ్య గోడ కుర్చీ వేయించగలదు. భోజనం తర్వాత ఐదు గంటలు మాట్లాడతాను అన్నాడు. ఒరే శ్రీ, పెళ్లి నీదిరా, రండి విజయ్ కాకేసింది. అచ్చంగా నాదేనా అక్క, నేను స్వీటీదనుకుంటున్నాను అని అంజని చేయి పట్టుకున్నాడు. రండి ఆగంతకుడిని ఆహ్వానించాడు. వధూవరులు ఒకవైపు వెళ్ళారు. ఆగంతకుడు జనంలో కలిసిపోయాడు. ఒక చివర బల్ల దగ్గర వధూవరులకు వడ్డించారు. శ్రీహర్ష అల్లరికి ముద్ద దిగటం లేదు అంజనికి.
ఒకసారి పచ్చడి మాయం చేస్తాడు, మరోసారి అప్పడం లాక్కుంటాడు. తన విస్తట్లో ముద్ద వదిలి అంజని కలిపిన ముద్ద లాక్కున్నాడు. ఆమెకు అందరూ చూస్తున్నారని భయంగా ఉంది. శ్రీ, నీ అలరి చూస్తున్నాను నవ్వుతూ హెచ్చరించింది విజయ. అబ్బా, కాసేపు నీ ఒకచోట కూర్చో విజ్జి, రాజశేఖర్ విసుక్కున్నాడు. ఏ అంజు, ఏమిటంత మూడీగా ఉన్నావు? మీ అక్క తమ్ముళ్లను చూసి అనబోయి ఏం లేదన్నట్టు తలాడించింది. రెండు గ్రాముల నాలుక బదులు రెండు కిలోగ్రాముల తలాడిస్తారా అని అడిగాడు. వదిన మనల్ని చూస్తుంది అన్నది పెరుగేసుకుంటూ. సాంబారు చారు ఉండగా పెరుగేసుకున్నావే, నేను తినిపించేదా అన్నాడు అల్లరిగా. మీరు ఇలా మాట్లాడితే నేను వెళ్ళిపోతాను అంది బెదిరింపుగా. అమ్మయ్యా, ఇప్పటికీ చలనం వచ్చిందనమాట అంటూనే మరో మూల నుండి స్నేహితులు అరిచారు. నవ్వుల మధ్య, స్నేహితుల కేరింతల మధ్య విందు ముగిసింది. చేతులు కడుక్కొని వస్తుంటే తాంబూలం ఇచ్చారు. తాంబూలం తీసుకుని అంజని వైపు రెండు అడుగులేశాడు శ్రీహర్ష. బాబు ఆగంతుకుని గొంతు విని అటువైపు వెళ్ళాడతడు. అంజని ఒక్క నిమిషం నిలబడి విజయ్ ఉన్న చోటుకు వెళ్ళింది. అంజు, మేం భోజనాలు చేసేస్తాం, నీ గదిలో కాసేపు విశ్రాంతి తీసుకో అన్నది విజయ. ఉపాధ్యాయుడి మాటకు తలాడించినట్టు తల ఆడించి తనకై కేటాయించిన గదిలోకి వచ్చి ఫ్యాన్ వేసుకుని కూర్చుంది. అలసట, నిద్రలేమి ఆమెను గాఢ సుషుప్తిలోకి తీసుకెళ్ళాయి. అంజు, వచ్చారా? చటుక్కున లేచి కూర్చుంది. వచ్చింది తమ్ముడు కాదు నేను, విజయ చిలిపిగా నవ్వింది. రాత్రంతా కారు ప్రయాణం కదా, నిద్రలేదు సంజాయిషి ఇచ్చింది. పర్వాలేదు, ఈ నగలు బట్టలు మార్చుకుని స్నానం చేసిరా అన్నది. ఇప్పుడా? ఇబ్బందిగా చూసింది. ఇప్పుడనే కాదు, మరెప్పుడైనా స్నానం చెయ్యింది మా తమ్ముడి గదిలోకి వెళ్ళొద్దు, అర్థమైందనుకుంటాను అన్నది సూటిగా చూస్తూ. తలాడించింది అంజని. అమ్మా, మా బంధువులంతా పాతకాలం వారు, వెర్రిగా ఏవో వేడుకలు అంటుంటారు, అవేం పట్టించుకోవద్దు. ఈ ఒక్కరోజు ఇక్కడ గడిపి రేపు ఊరికెళ్తున్నారు అన్నది. ఆమె బీరువాలో నుండి పాము కుముసల్లో ఉన్న వెంకటగిరి చీర జాకెట్టు తీసి ఇస్తూ, విజ్జి, హర్ష ఉన్నాడా? స్నేహితులు వెళ్తామని నిల్చున్నారు. హడావుడిగా రాజశేఖరం వచ్చాడు. లేదే అంజు, నీకేమైనా చెప్పాడా? అది కాదు వదిన, మేము భోజనాలకు వెళ్తుంటే ఒక్కతను పల్లెటూరు ఆయనలా ఉన్నారు. ఐదు నిమిషాలు మాట్లాడాలంటూ పిలిచారు. భోజనం అయ్యాక మళ్ళీ కనిపించాడు. ఆయన వెంట వెళ్ళారు అన్నది మెల్లగా. విజయ కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఎనీహౌ, నేను వెళ్ళి వాళ్ళని పంపిస్తాను. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఇక్కడుంది కాబట్టి తమ్ముడు ఇక్కడికే వస్తాడు. రాగానే బయటకు పంపించు అన్నాడు రాజశేఖరం వెనక్కు తిరుగుతూ. గదిలోకి పంపించాలి అన్నది అల్లరిగా. ఆల్ రైట్, నీ ఇష్టం. అతను వెళ్ళిపోయాడు. స్నానం చేసి బొట్టు పెట్టుకుని శ్రీహర్ష గదిలోకి వెళ్తావా? నేను వచ్చి పంపేదా? విజయ ఆడింది అడిగింది. అంజని తల వంచేసింది. అవును కాదు అని జవాబు చెప్పలేదు. ఆమె శరీరం చిగురాట చిగురుటాకులా కంపించటం గమనించకపోలేదు. విజయ ఆర్తిగా అంజని భుజాల చుట్టూ చేయి వేసింది. నాకు తెలుసు అంజన, మాకు డబ్బు హోదా ఇవ్వకపోయినా తన హృదయంలో దాచుకుని కాపాడే తల్లుంది. నీకు అన్నీ ఉన్నా ఆ అనురాగం కరువైంది. ప్రతి నిమిషం భయపడతావు. ఈ ఇంట్లో అలాంటి భయాలు వద్దు. ఇక నుండి అమ్మకు ముగ్గురు బిడ్డలు అన్నది ఆప్యాయంగా. Thanks వదిన అన్నది చెమర్చిన కళ్ళు ఒత్తుకుని. మా శ్రీహర్షకు చిటికి మాటికి కన్నీళ్లు పెట్టేవాళ్లంటే పరమ చిరాకు. వాడు గలగల వారే సెలయేరు లాంటివాడు, నువ్వే చూస్తావుగా అన్నది మృదువుగా బుగ్గ పిండుతూ. వదిన, ఆయన ఇష్టాలు అయిష్టాలు చెప్పావు కాదు, నాలుగు రోజుల్లో తెలుసుకుంటావుగా. ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకో అంజన, అతని అర్ధాంగిగా నీకు అవి నచ్చకపోయినా తప్పదు. అతను అమ్మను బాధ పెట్టిన వారిని మాత్రం క్షమించడు అన్నది. అమ్మ లేని నేను అమ్మను బాధ పెడతానా? నువ్వు బాధ పెడతావని కాదు అంజన, వాడి స్వభావం చెప్పాను. మన చుట్టూ రోజూ చూస్తాం, అత్తాకోడళ్ళంటే ప్రత్యర్థుల్లా కొట్టుకుంటారు అన్నది. విజయమ్మ సరక్క వెళ్ళిపోతుందిట, మళ్ళీ రేపు వస్తుందా? బొట్టు పెట్టి చీర ఇవ్వమ్మా లలితమ్మ పిలిచింది. ఓ మర్చిపోయానమ్మా, విజయ వెళ్ళిపోయింది. లలితమ్మ లోపలికి వచ్చింది. కోడలి చుబుకం పట్టి తల పైకెత్తింది. నిద్రొస్తుందా తల్లి? జవాబు చెప్పబోతుంటే నోట్లోని మాట నోట్లోనే ఉండిపోయింది. సరే స్నానం చెయ్యి. ఆమె వెళ్ళిపోయింది. అంజని హృదయం నిండుగా గాలి పీల్చింది. మెల్లగా బాత్రూంలోకి వెళ్ళింది. మొదటిసారి తనను చూసినప్పుడు శ్రీహర్ష అన్న మాటలు గుర్తుకొచ్చాయి. అక్క చిన్నప్పుడు కోతిపిల్లలా ఉండేది, ఇప్పుడు నాతిలా కనిపిస్తుంది. తనకు అక్కకు వినిపించేలా. విజయ్ నవ్వింది. ఎంత అల్లరివారు అనుకుంటూ స్నానం చేసింది. బట్టలు వేసుకుని వదులుగా జడలుకుంది. ఇజ్జి, ఆ జడ ఆ అమ్మాయి స్వంతమేనంటావా? అలా చూడకు, ఈవేళ రేపు జానెడు జుట్టులో బారెడు సౌరం పొడు పొదుపుకొని పొడవాటి జడ అల్లుకుంటారు అన్న శ్రీహర్ష కామెంట్ గుర్తుకొచ్చింది. ఇప్పుడు నిదానంగా విప్పుకుంటుంది జడ. ఆ రోజు రోషంగా జడ విప్పింది. వీపు నిండా పరుచుకున్న వెంట్రుకలను చూశాడు. అల్లరిగా కళ్ళు చిక్కిలిస్తూ నవ్వాడు. వాడి మాటకంతా ఉడుక్కుంటే ఎలా పిల్ల? విజయ్ కూడా నవ్వింది. అంజన నవ్వుతూ జడలుకుని లైట్గా పౌడర్ వేసుకుని బొట్టు పెట్టుకుంది. అంటీ అంటనట్టుగా కాటకరేఖ దిద్దుకుంది. వీడి ఇంకా రాలేదు. ఎప్పుడూ ఇంతే. నా పెళ్లినాడు పెళ్లి కూతుర్నే వీడి కోసం వెతకాల్సి వచ్చింది. అంజు, కొంగునే ముడి వేస్తావో అనురాగ బంధనం వేస్తావో నీ ఇష్టం. అమ్మ అలసిపోయింది అని సౌరభాలు వెదజల్లుతున్న మల్లెలు తలలో తురిమింది విజయ. చూడంజన, మా అమ్మ దాదాపు స్వీటీ పుట్టే వరకు నవ్వటం ఎరగదు. నాన్నగారు పోవటంతో ఆమె జీవోత్సవమైంది. అంటే మా ఇద్దరికీ ఒక విధంగా ఆమె అంటే చెప్పలేని ప్రాణం. నీకు అమ్మ ప్రాణం కావాలని అనుకోను, కానీ హర్ష ముందు అమ్మను అవమానించే మాట ఎప్పుడూ అనుకు అన్నది మృదువుగా. వదిన, ఎందుకు నా గురించి సందేహిస్తున్నారు? నేను ఇంటి కోడలుగా వచ్చినా నాకు కరువైన అమ్మ అనురాగం పొందాలనే వచ్చాను అన్నది కళ్లతో తడి తళుక్కుమన్నది.
చచ్చ, మీరిద్దరూ ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడానికి పనికొస్తుందని చెప్పాను అన్నది కళ్ళు ఒత్తి విజయ. ఆమె వెంట బయటకొచ్చింది. విజయ తన గది ముందు ఆపి ఆమె గొంతు దగ్గర సెంటు స్ప్రే చేసింది. అదే శ్రీహర్ష గది, వెళ్ళు అని చిలిపిగా నవ్వుతూ బయటికెళ్ళింది. అంజని వణికే కాళ్లతో గదిలో అడుగుపెట్టింది. ఆమెకు సినిమాల్లో తప్ప భార్యాభర్తలు మొదటి రాత్రి గడిపేది చూడలేదు. అలాగే పూలదండలు వేలాడుతూ మిఠాయిలతో ఉంటుందని ఊహించింది. తెల్లని దుప్పటి పరిచిన డబుల్ కాట్, దిండు, కాళ్లవైపు తెల్లని దుప్పటి ఉన్నాయి. ఒకవైపు పుస్తకాల ర్యాక్, రెండో వైపు అలమరలో అతనికి వచ్చిన కప్పులు అస్తవ్యస్తంగా పడి ఉన్నాయి. ఈ రోజే గృహప్రవేశం అనుకుంది. వాటిని సర్దిపెట్టింది. ఆ కప్పులన్నీ అతనికి ఎందుకు వచ్చాయో స్టాండ్పై చెక్కబడి ఉన్నాయి. అవి చదువుతుంటే ఆమె హృదయం గర్వంతో ఉరకలేసింది. తను ఏ కళా అభిరుచి లేనిది. అందరూ ఎలక్యూషన్ అంటూ ఆటల పోటీలు అంటూ హడావిడి పడుతుంటే పుస్తకం పట్టుకుని ఓ మూల కూర్చునేది. గది బయట అడుగుల చప్పుడైంది. నిటారుగా నిల్చుంది అంజని. శ్రీహర్ష వస్తున్నాడు. తను మూగబోయినట్టు ఉండకూడదు. ఆమెకు అరచేతుల్లో నుదురు చెమట పట్టింది. అమ్మా అంజు అన్న చిరపరిచితమైన గొంతు విని అటు తిరిగింది. మీరా నాన్న అన్నది తేలిగ్గా నిట్టూరుస్తూ. అవును అంజు, నేను వెళ్ళిపోతున్నాను. అల్లుడు స్నేహితులతో కలిసి బయటికెళ్ళినట్టున్నాడు అని జేబులో నుంచి రెండు వేల రూపాయలు తీసి బల్లపై పెట్టాడు కోటేశ్వరరావు. రేపు హనీమూన్కి వెళ్తున్నారట. ఇది నీ దగ్గరించమ్మా. అన్నయ్య వదిన ప్రవర్తన పా పాటించుకోవద్దు ఆప్యాయంగా ఆమె భుజం తట్టి అన్నాడు. మీ ఆరోగ్యం జాగ్రత్త నాన్న అన్నది. నాకేమిటమ్మా, దుక్కలా ముక్కు ముక్కలా ఉన్నాను. నీ వివాహమే బాధ్యతగా ఉండేది, అది కూడా తీరిపోయిందన్నాడు నవ్వుతూ. అతన్ని సాగనంపుతూ బయటకు వచ్చింది. ఈ ఇల్లు మీది కాదా అన్నయ్య? ఇంత రాత్రి వెళ్ళిపోవటం దేనికి? లలితమ్మ కాస్త నిష్ఠూరంగా మాట్లాడింది. ఉండే రోజులు ముందున్నాయేమో, ఎవరు చూశారు నవ్వాడాయన. అర్థమైంది, మనవలు పుట్టాక వచ్చి ఉంటారు విజయ నవ్వింది. అందరి దగ్గర సెలవు తీసుకుని కారులో ఎక్కారు. స్వీటీ చెయ్యి ఊపింది. ఆయన నవ్వుతూ చెయ్యూపారు. అతని దృష్టి మాత్రం లలితమ్మ విజయాల మధ్య నిలబడిన అంజని పైనే నిలిచింది. తెల్లని దుస్తుల్లో, అంతకంటే తెల్లని మల్లెపూలు తలలో తురుముకొని దేవకన్యలా ఉంది. ఆమె కళ్ళలో బెరుకులేదు, చురుకుగా కదులుతున్నాయి ఆ కళ్ళు. అతడు నిశ్చలంగా నిశ్చింతగా వెనక్కి వాలాడు. వీడు ఇంకా ఎప్పుడు నేర్చుకుంటాడే క్రమశిక్షణ, ఎక్కడికి వెళ్ళాడు విసుక్కుంది లలితమ్మ. ముగ్గురు ఇంటికొచ్చారు. స్వీటీ వెళ్ళి పడుకోమ్మా. విజయ గదివైపు వెళ్ళబోయింది. ఆంటీతో కబుర్లు చెప్పాలి అంటూ వచ్చి అంజని చీర కుచ్చుళ్ళలో మొహం దాచుకుంది. ఓ నాటి, ఈరోజు ఆంటీ కబుర్లు చెప్పే మూడ్లో లేదు అని లాక్కుంది విజయ.
స్వీటీ తల్లిని విదిలించి పారేసింది. అంజని చటుక్కున స్వీటీని ఎత్తుకుంది. రెండు బుగ్గలు గాఢంగా చుంబించింది. ఉండనివ్వండి వదిన అన్నది చూపులతోనే. వారు వస్తే తెచ్చి మీకు ఇచ్చేస్తానన్నట్టు చెప్పింది. తన కోసం అభిమానం కురిపించే ప్రాణి ఉందంటే వారి కోసం తన ప్రాణాలు ఇవ్వగలదు. ఆంటీ, నీ పేరేంటన్నావు? ఆరిందలా అడిగింది. నా పేరు అంజని, అందరూ అంజనా అంటారు. మా డాడీ అంజు అంటారు అన్నది ఆ పిల్ల మాటలకు ముచ్చట పడుతూ. ఐసీ, నా పేరు శ్వేత. మా mummy daddy uncle aunty Sweety అంటారు. ఆంటీ, నీకు పాటలొచ్చా అన్నది కళ్ళు మిటకరిస్తూ. రావమ్మా అన్నది మంచం చివరన దింపుతూ. స్ప్రింగ్ కాట్పై ఎగురుతూ ఒకటే కబుర్లు. బయట కారాగిన చప్పుడైంది. అంజని హృదయం లయతప్పింది. వారే వచ్చి ఉంటారనుకుంది. చటుక్కున వచ్చి కిటికీ దగ్గర నిలబడింది. ట్యాక్సీ వాడికి డబ్బులు ఇచ్చిన రాజశేఖరం దిగాడు. అప్రయత్నంగా నిట్టూర్పు వదిలింది. Aunty, you are dumb. Sweety భుజంపై ఇచ్చిన పంచుకు కెవ్వుమంది అంజన. ఏమిటి ఇదే పరుగునొచ్చింది? ఏం లేదు వదిన, ఫన్ అన్నది ఎర్రబడిన ముఖం దించుకుని. ఆమె నవ్వి వెళ్ళిపోయింది. స్వీటీ పరుగునొచ్చి అంజని మెడకు చేతులేసింది. సారీ ఆంటీ, మరే మామయ్య చాలా బాగా పాడతాడు. నిజమా? కళ్ళు మిటకరించింది స్వీటీని అనుకరిస్తూ. అదిగో ఆ పైన కబోర్డ్లో టేప్ రికార్డర్ ఉంది, నాకు అందదు అన్నది స్వీటీ. అంజని అందుకుంది. టేపులు తీసి చూసింది. ముఖేష్వి, రఫీవి, స్వర్గీయ ఘంటసాల వెంకటేశ్వరరావి ఉన్నాయి. ఘంటసాల పాటలున్న టేప్ తీసి రికార్డర్లో పెట్టింది. ఆన్ చేసింది. రావే నా చెలియా చెలియా రావే నా చెలియా అన్న పాట వినిపించింది. కానీ పాడింది ఘంటసాల కాదు, ఆర్కెస్ట్రా లేదు. మావయ్య పాట. మావయ్య మావయ్య. స్వీటీ చప్పట్లు కొట్టింది. అంజని ఒళ్ళు జల్లుమంది. తన భర్తకు ఆట వచ్చు, పాట వచ్చు, తనకేం వచ్చు? తను మామూలు మనిషి అయి అతి మామూలు యువతి. ఆటో ఆగిన శబ్దమైంది. చటుక్కున స్వీటీని ఎత్తుకుని కిటికీ దగ్గరకు వచ్చింది. ఎంతమందిలో ఉన్నా గుర్తించగలదు శ్రీహర్షను. అతడు నడుస్తుంటే భుజం కాస్త వంచుతాడు. అతనే అసహనంగా టై వదులు చేసుకుంటూ ఇంట్లోకి వెళ్తున్నాడు. మావయ్య వచ్చాడు. స్వీటీ ఆమె చేతుల నుండి ఒక గెంతు గెంతి పరిగెత్తికెళ్ళిపోయింది. అంజని అలాగే రెక్క కానుకొని నిల్చుంది. ఆమె గుండెలు వేగంగా కొట్టుకుంటున్నాయి. రావే నా చెలియా అతను ఆహ్వానించినట్లుంది. ఆమె అణువణువు శ్రీహర్షను ఆహ్వానించటానికి ఉత్సాహంతో ఉప్పొంగిపోతుంది. ఏ చిన్న శబ్దమైనా అతని అడుగుల సవ్వడే అనుకుని చూస్తుంది. టేపు దానంతటిదే ఆగిపోయింది. పాట ఆగిపోగానే స్పృహ వచ్చిన దానిలా టేప్ తీసి టేప్ రికార్డర్ యథాస్థానంలో ఉంచింది. స్వీటీని పిలిచినట్టుగా బయటికెళ్తే రెండడుగులేసింది. లజ్జా భారంతో అడుగులు తడబడ్డాయి. అందరూ ఏమనుకుంటారు, పెళ్లి కూతురికి ఇంత ఆరాటమా అనుకోరు. లైట్ ఆర్పి బెడ్ లైట్ వేసి కూర్చుంది. తన తొందర తనదే గాని అతను స్నానం చేసే వరకు పది నిమిషాలు పడుతుంది. అంతా నిశ్శబ్దంగా మారింది. ఇంట్లో కూడా ఒక్కొక్క దీపం ఆరిపోయింది. శ్రీహర్ష మాత్రం గదిలోకి రానేలేదు. అసహనంగా లేచింది అంజని. అప్పుడే నలుగురు వస్తున్న పాదాల ధ్వని వినిపించింది. ఆమె టక్కున లేచి నిలబడింది. పడక గది వరకు అమ్మ అక్క సాగనంపాలి కాబోలు చిన్నగా నవ్వుకుంది. పాదాల శబ్దం దూరమైంది. ఆ శబ్దాన్ని చీల్చుకుని శ్రీహర్ష మాటలు గంభీరంగా స్పష్టంగా వినిపించాయి. అమ్మా, మీ మాట ఎప్పుడన్నా కాదన్నానా? ఇంత చరిత్ర విన్నాక అంజనీని నా భార్యగా ఎలా స్వీకరిస్తాను? ఆ అమ్మాయిని వెళ్ళిపోమ్మనమ్మా, వెళ్ళిపోమ్మను. అతని మాటలు మొదట అర్థం కాలేదు. తరువాత పిడుగుపాటుగా వినిపించాయి. తనను ఉద్దేశించినవే అని తెలిసేసరికి నిలువెల్లా కంపించిపోయింది. శ్రీ, మొండితనం చేయకు. అన్నయ్యకు గిట్టని వాళ్ళెవరో చేసిన అభూత కల్పన. అయినా నువ్వు చెప్పిందంతా నిజమే అనుకుందాం. ఆ అమ్మాయి చేసిన తప్పేంటో చెప్పు. లలితమ్మ గొంతు కంచులా వినిపించింది. కోటేశ్వరరావు కూతురుగా పుట్టడమే ఆ అమ్మాయి చేసిన తప్పు. అంజని తల తిరిగిపోసాగింది. కాళ్లల్లో నిస్సత్తువ ఆమెను నిలవనీయలేదు. మరుక్షణమే కళ్ల ముందు చీకట్లు అలుముకున్నాయి. కోటేశ్వరరావు కూతురుగా పుట్టటమే ఆమె తప్పు. అమ్మాయిని వెళ్ళిపోమ్మనమ్మా, వెళ్ళిపోమ్మను అంటున్న రెండు వాక్యాలే ఆమె చెవుల్లో రొద పెడుతున్నాయి. ఏం ఆశించి తండ్రి చెప్పగానే ఈ వివాహానికి అంగీకరించింది? ఏం వినవలసి వచ్చింది? అమ్మా, నా ఆవేశం ఆవేదన అర్థం చేసుకోవే. ఆ అమ్మాయి ఇంట్లో ఉంటే నేను హంతకుడిగా మారుతాను. అది శ్రీహర్ష కంఠమే. కొన్ని గంటల క్రితం అనురాగం ఆప్యాయత రంగరించి గొంతులో పోసినట్లు అనిపించింది. ఆమె చెవులు మూసుకొని మంచంపై అలాగే ఒరిగిపోయింది. ఈరోజు కథ ఇంతటితో సమాప్తమండి. మరలా తర్వాయి భాగంతో కలుద్దాం. నా కథ మీకు నచ్చితే please like, share, subscribe and comment. ఉంటానండి. పద్మావతి చావలి.